హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వ్లాగ్ అయితే సండే రోజుది. నిన్నటి వ్లాగ్ని అయితే షూట్ చేశాను సండే రోజు. చర్చ్ నుండి వచ్చిన తర్వాత అండి. ఇదైతే చర్చ్ నుండి వచ్చిన తర్వాత దోశలు అయితే వేసాను. దోశలు తింటున్నాము పిల్లలు, నేను. మా హస్బెండ్ అయితే తెలుసు కదా మీకు, చర్చికి వెళ్ళారు. ఎర్లీ మార్నింగ్ 8 to 11 వరకు ఉంటుంది మాకు చర్చ్. అందు గురించి ఇంకా తినకుండానే వెళ్తాము. వచ్చిన తర్వాత టిఫిన్ చేస్తామన్నమాట. ఇంకా అలా ఇంకా టిఫిన్ చేసిన తర్వాత వీడైతే ఒక దోశ తినేసి వెళ్ళి ఇంకా ఆడుతూ ఉన్నాడు బయట. ఇంకా నాకైతే కొంచెం హెడేక్ అనిపించింది. ఇంకా దోశ తినేసి ఇంకా పాలు కాగబెట్టి ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఇంకా అక్కడ స్టవ్ పైన పెట్టేసిన తర్వాత ఇంకా నేను తొడిమెలు తీసి పెట్టుకున్నాను. ఇది తెంపి పెట్టేసాను అనమాట గోంగూర. అది తీసి ఇంకా కడిగి శుభ్రంగా కడిగి ఆరబెట్టాలండి. దీన్ని కాటన్ క్లాత్లో వేసి ఆరబెట్టాలన్నమాట. చూపిస్తాను మీకు, క్లియర్గా చూపిస్తాను. ఇంకా ఇద్దరు కూడా అడిగారనమాట షేర్ చేయమని. ఇంకా అందు గురించి అనేసి ప్రతి క్లిప్ని అయితే మీకు యాడ్ చేస్తాను. గోంగూర పండు మిర్చి పచ్చడి చాలా బాగుంటుంది. నాకైతే గోంగూర ఎలా వండుకున్న ఎచ్చి పచ్చి వండుకున్నా బాగుంటుంది కదా గోంగూర. ఇంక ఇక్కడ శుభ్రంగా కడిగి పెట్టి ఇంకా ఆరబెడుతున్నాను. కాటన్ ఒక చున్నీ వేసి ఇంకా ఆరబెడుతున్నాను అనమాట. నా వీడియోని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అయినా ఆడవాళ్ళకి వర్క్ లేని రోజు అంటూ ఏ రోజు అని ఉంటుందా? అసలు ఏ రోజు ఉండదు కదా. ఇంకా అది ఆరబెట్టేసి నేను ఇక్కడ బట్టల మిషన్లో వేసేస్తున్నాను. ఇంకా వర్క్ను అయితే స్టార్ట్ చేసేసాను చర్చ్ నుండి రాగానే. ఇంకా సండే అయితే మరీ ఎక్కువ బిజీ బిజీ ఉంటుంది నాకైతే. ఇంకా ఏ రోజు రెస్ట్ ఉండదు. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే తప్ప రెస్ట్ అనేది అస్సలు ఉండదన్నమాట. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఏమైనా స్పెషల్స్ చేసుకుంటే చేసుకోవాల్సి వస్తుంది. అంటే ఎందుకు అని అంటే చేయవలసి వస్తుంది కదా. ఎందుకు చెప్తున్నానంటే ఏ రోజు రెస్ట్ ఉండదన్నమాట ఆడవాళ్ళకి అలా అని. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే రెస్ట్, కాకపోతే ఏదైనా స్పెషల్ ఏదైనా చేసుకోవాలంటే చేసుకుంటాం కదా అలా అనేసి. ఇంకా నేనైతే టీ తాగుతున్నాను. ఫుల్ హెడేక్ ఉండనమాట. ఇంకా టీ అయితే టీ పెట్టుకున్నా, టీ తాగుతున్నా.
ఇక్కడ గోంగూర అయితే మొత్తం తడి లేకుండా ఆరిపోయింది. ఇక్కడ పండుమిర్చి కూడా ఆరిపోయింది తడి లేకుండా. వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు మిర్చి అవసరం లేదు, గోంగూరను వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను గోంగూర పండుమిర్చి పచ్చడి కోసం ఒక 2 నిమ్మకాయలంత చింతపండు తీసుకున్నాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు తీసుకున్నాను. ఇక్కడ ఈ విధంగా పండు మిర్చిని అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత సాల్ట్ని ఎండలో పెట్టుకోవచ్చు, లేదంటే కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఎండ సరిగ్గా ఉండదు కాబట్టి అలా అని చెప్తున్నాను. నేనైతే అలా చేశాను. ఎండలో పెట్టుకుంటే ఇంకా బెస్ట్ అనమాట. ఇప్పుడైతే మనం వీటిని వేయించుకుందాము. జీలకర్ర, మెంతులు, ఆవాలని. ఫస్ట్ అయితే ఆవాలను వేయించుకుందాము. ఇలా చిట్పట్లాడుతున్నప్పుడు మనం వీటిని తీసేసుకొని అన్నీ ఇలాగే వేయించుకోవాలి. ఇప్పుడు మెంతులను వేయించుకుందాము. చూడండి, మనకు మెంతులు కూడా వేగిపోయాయి. వీటిని కూడా వేరు చేసుకొని జీలకర్రను కూడా వేయించుకోవాలి. వీటిని చల్లారనిచ్చి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు అవి వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం గోంగూరను వేయించుకుందాము. దాంట్లో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఏం అవసరం లేదు, ఇలాగే డైరెక్ట్గానే వేయించుకోవాలి. ఫ్రెండ్స్, పచ్చడి తడి ఉంటే ఖరాబ్ అయిపోతుంది అనమాట, పాడవుతుంది. అందు గురించి తడి లేకుండా మనం ఆరబెట్టుకున్నాము, లేదంటే నిల్వ ఉండదన్నమాట. ఇది గోంగూర పండుమిర్చి నిల్వ పచ్చడి ఈ ప్రాసెస్లో చేయాలి. నేనైతే ఇలా చేస్తాను, కానీ ఫస్ట్ టైం చేస్తున్నాను. చూడాలి ఎలా వస్తుందో. మీకు ఈ వీడియోలోనే చెప్తాను ఎలా వచ్చిందనేసి కూడా ఈ పచ్చడి. కొంతమంది ఏం చేస్తారంటే ఇవి కాడలు అనేవి వేసుకోరనమాట. నేను అవి కూడా వేసాను. ఇక్కడ అడగంటకుండా కలుపుతూ మనము ఫ్రై చేసుకోవాలి. గోంగూర సాఫ్ట్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా గోంగూర కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత మనం తీసుకున్న చింతపండుని ఇందులో వేసుకోవాలి.
అంటే పండు మిర్చి కారం తగ్గట్టుగా మనం చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు గోంగూరని చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నా పనిలో నేనుంటే వీళ్ళు చూడండి ఏం చేసారు. ఏంది మిట్టి ఇది? ఇదేంది? ఏయ్ ఇట్రా, ఏంది ఇదే నా జెల్ ఏదో అన్నాడు. నా పనిలో నేను ఏంది ఇది? ఫెవికాలా? ఫెవికాల్ అట్లా చేయొచ్చా?
కాదు అది.
ఇంకోసారి నీకు ఫెవికాల్ కొనిపియద్దని చెప్తాను నేను డాడీకి.
వద్దు వద్దు,
నువ్వు అంతా ఎందుకు వేస్ట్ చేసినావు?
నేను ఇంతనే పోసిన, వాటర్ వేసిన అంతే.
ఏం వాటర్ పోసినావు? వాటర్ ఎందుకు వేసినావు నువ్వు అసలు? దాన్ని ఎందుకు అట్లా చేసినావు?
స్లైమ్ చేయడానికి.
మట్టిలో ఎందుకు ఆడుతున్నావు మళ్ళీ? నడు ఇటు నడు,
ఇల్లు కడుతున్నా,
నడు నువ్వు నడు.
ఇల్లు కట్టేసి.
అరే నడురా, మట్టిలో ఆడితే కొడతా నడవండి. మీకు లోపల ప్లేస్ లేదా మీకు? నడవండి. మీకు హాలిడే రావద్దు నాయన అంటే ఇట్లానే సత్తాయిస్తావు. పో నడు, కాలు కడుక్కో ఫస్ట్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడ పండు మిర్చి అయితే నేను ఇలా ఈ విధంగా తుంపుకొని పెట్టుకున్నాను. తర్వాత ఈ విధంగా కల్లుప్పు అంటారు కదండి, అది రాక్ సాల్ట్, దొడ్డుప్పు వేసుకొని మనము గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. అది మిక్సీ పట్టుకునేటప్పుడు మనము గోంగూరను వేయించుకున్నాం కదా, ఆ గోంగూరని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం పేస్ట్గా చేసుకోవాలి పచ్చడిని మొత్తానికి. అలా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని, రాక్ సాల్ట్ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, అంటే ఉంటే బాగుంటుందని. అలా ఇలా మొత్తం నేనైతే మిక్సీ పట్టేస్తున్నాను. చాలా బాగుంటుందండి. అవసరమైనప్పుడల్లా మనం ఇలా కొద్దిగా తీసుకొని పోపు పెట్టుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది. చూడండి సూపర్గా ఉంటుంది. నేను వేరే వాళ్ళు చేస్తే తిన్నాను, నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. ప్రాసెస్ తెలుసు, బట్ నేనైతే ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు. సరే ఒకసారి చేద్దాము, ట్రై చేద్దాము, ఎలా ఉంటుందో చూసి ఇంకా కొద్దిగా తీసుకొచ్చి పెట్టుకుందాము అన్నట్టు అనుకొని ఇంకా తీసుకొచ్చాను అనమాట. పచ్చడి అయితే ఎక్సలెంట్గా వచ్చింది. చాలామంది అయితే జీలకర్ర జీలకర్ర వేయరు, ఆవాలు మెంతులు వేస్తూ ఉంటారు. నేనైతే జీలకర్ర కూడా వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా పట్టి పెట్టుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. మనకు తినాలనిపించినప్పుడు ఇలా పోపు పెట్టేసుకొని తింటే వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి ఇవి పోపు వేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ యాడ్ చేసుకొని పోపు దినుసులు పోపు పెట్టుకొని తింటే ఎక్సలెంట్గా యమ్మీ యమ్మీగా ఉంటుంది. నాదైతే వర్క్ సండే రోజు 7 అయిందండి వర్క్ అంతా పూర్తి అవ్వడానికి. ఇంకా వీడియోస్ షూట్ చేస్తే మాత్రం ఇంకా వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, టైం కూడా ఎక్కువ అవుతుంది అన్నమాట. అలా ఇంకా నైట్కి అయితే నేను మటన్ కర్రీ చేశాను. Mutton curry and bagara rice అయితే చేశాను. సింపుల్గానే చేశాను, కొబ్బరి పౌడర్ వేసి చేశాను అంతే. గరం మసాలా, కొబ్బరి పౌడర్ వేసాను. మాది సండే రోజు స్పెషల్ అయితే mutton curry and bagara rice అన్నమాట. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.